కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కెరియర్ మంచి ఫామ్లో ఉన్న టైంలో ప్రయోగం చేసిన పూజా హెగ్డే తర్వాత తడబడ్డారు. అవకాశాలు కరువై చాలా కాలం సిల్వర్ స్క్రీన్ కు దూరమయ్యారు. ఇప్పుడు ఓ యంగ్ బ్యూటీ కూడా ఇలాంటి పొరపాటే చేస్తున్నారు. కెరియర్ మంచి ఫామ్లో ఉన్న టైంలో పక్క చూపులు చూస్తున్నారు. ఎవరా బ్యూటీ అనుకుంటున్నారా? అయితే watch the story.
Pan India heroine గా ప్రూవ్ చేసుకుంటారనుకున్న టైంలో సడన్ గా స్లో అయ్యారు పూజా హెగ్డే. అప్పటి వరకు వరుసగా టాప్ స్టార్స్ సినిమాల్లో కనిపించిన ఈ బ్యూటీ తర్వాత అవకాశాలు లేక కష్టాల్లో పడ్డారు. తెలుగులో మంచి ఫామ్ లో ఉన్న టైంలో బాలీవుడ్ వైపు చూడటమే పూజా కెరీర్ ను ఇబ్బందుల్లో పడేసింది. రీసెంట్ గా రెట్రో సినిమాతో మళ్లీ సక్సెస్ ట్రాక్ లోకి వచ్చారు పూజా హెగ్డే. అయితే గతంలో పూజా హెగ్డే చేసిన అదే తప్పు చేస్తున్నారు ఓ టాలీవుడ్ బ్యూటీ. సౌత్ లో ఫుల్ బిజీగా ఉన్న టైంలో బాలీవుడ్ వైపు అడుగులు వేశారు శ్రీలీల. కార్తిక్ ఆర్యన్కు జోడీగా ఆషికీ 3లో నటిస్తున్నారు. ఈ నిర్ణయం మీదే టాలీవుడ్ సర్కిల్స్ లో డిస్కషన్ జరుగుతోంది. బాలీవుడ్ ప్రాజెక్ట్ కోసం ఎక్కువ కాలం టాలీవుడ్ కు దూరం కావటం కరెక్ట్ కాదంటున్నారు విశ్లేషకులు. శ్రీలీలకు సాలిడ్ హిట్ పడి చాలా కాలం అవుతుంది. ఇప్పుడు గ్యాప్ వస్తే అవకాశాలు తగ్గిపోయే ఛాన్స్ ఉందంటున్నారు. మరి ఈ సిచ్యువేషన్ను శ్రీలీల ఎలా హ్యాండిల్ చేస్తారో చూడాలి.